Hello everyone, welcome back to our channel Harika Diaries. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా Jurassic world చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు మనం వెళ్ళేది అక్కడికే అనమాట. సో ఈ వీడియో చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకెవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి.
అక్కడ టికెట్స్ తీసుకోవాలనుకుంటా.
ఇంకా మేమైతే అక్కడ టికెట్ తీసేసుకుని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ 2 లైన్స్ అక్కడ ఫుల్గా కనిపిస్తున్నారు కదా జనాలు మీకు, అది ఫుల్ బిజీ ఉందని చెప్పి మేము VIP ticket అయితే తీసుకున్నాం అనమాట. నార్మల్ టికెట్ ఎంతో ఐడియా లేదు కానీ VIP ticket అయితే పర్సన్కి 100 రూపీస్ అనుకుంటా, అంతే 100 రూపీస్ తీసేసుకున్నారు. మేమైతే వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళింది అక్కడ వీకెండ్ అనమాట. చాలా క్రౌడ్ అయితే ఉంది, చూసారు కదా అటువైపు జనాలు అయితే చాలా ఫుల్గా ఉన్నారు. అండ్ ఇంకా లోపలికి వెళ్ళాక కూడా చాలామంది ఉన్నారు. అండ్ ఇక్కడికి వెళ్ళాక మీరు ముందు ముందు చూస్తారు, ఇక్కడ కూడా అండ్ Jurassic world లోపల వినాయకుడి బొమ్మ పెట్టుంటారనమాట. ఈ జురాసిక్ వరల్డ్కి ఇది అనమాట మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇంకా చూసుకుంటూ ఇంకా మేమైతే అక్కడ ఒక 2-3 ఫొటోస్ దిగేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ సౌండ్స్ కూడా చూసారు కదా, చాలా రియల్గా, అంటే జురాసిక్ నిజంగా Jurassic world ఎలా ఉంటే ఆ సౌండ్స్ అలా వస్తున్నాయి అనమాట. చాలా రియల్గా ఉంది ఆ సౌండ్స్ ఏంటంటే చూడండి. ఇంకా
ఇట్రా ఇట్రా. చింతల్లి, బాగుందా? బాగుందా?
అండ్ మీరు బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అయితే వినుంటారు కదా, వినిపించే ఉంటాయి. ఆ సౌండ్స్కి ఈ ఇన్ని రకాల animals కి నిజంగా చాలా రియల్గా అనిపించినాయి అవి చూస్తే. అసలు ఆర్టిఫిషియల్లానే మాకైతే అనిపించలేదనమాట. కొంచెం సేపు మా పాప అయితే బాగానే ఉంది, కానీ తర్వాత ఈ పెద్ద పెద్దవి ఎప్పుడైతే చూసిందో ఇంకా అది భయపడడం అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇంకా వెళ్ళిపోదాం అంటుంది, కానీ ఇంకెలాగో వచ్చాం కదా చూద్దాము, కొంచెం తనకు కూడా భయం అనేది పోయిద్దని చెప్పేసి ఇంకా అలానే చూపిస్తున్నాను దగ్గరుండి. కానీ చాలా బాగుంది సౌండ్స్కి, ఇంకా అది న్యాచురల్గా ఉందన్నమాట. నిజంగా మనం ఒక ఫారెస్ట్లోకి వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట సౌండ్స్ కూడా.
ఓ my God, ఇక్కడికి వచ్చాకైతే వాటిని చూసి నాకైతే నిజంగా భయం వేసింది. అంత రెడ్ బ్రైట్ కలర్లో అవి, వాటిని చూస్తే నాకు నిజంగా అవి చాలా రియల్గా అనిపించాయి అనమాట. నాకు ఇక్కడ వచ్చాకైతే చాలా భయం వేసింది అసలు. అసలు ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయంటే అవి నిజంగానే మనల్ని ఏదో తినడానికి వస్తున్నట్టు ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. నోరు తెరుచుకొని అలా ఇది చేస్తుండే నాకైతే నిజంగా ఒక ఫారెస్ట్లో మనం ఏదో మనల్ని తినటానికి అవి వస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడితో అయితే Jurassic world complete అయిపోయింది. ఇప్పుడు ఇంకా వినాయకుడి స్వామి దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. అది కూడా మీరు చూసేయండి. ఇక్కడ కూడా మేము వెళ్ళేసరికి హారతి అయితే జరుగుతుంది, ఇంకా చూడండి.
की, राधा कृष्ण भगवान की, महामृत्युंजय भगवान की, साला सर्वालाजी भगवान की, श्री रामचंद्र भगवान की, बांके बिहारी लाल की, दुर्गा महारानी की, चामुंडा मैया की, बमलेश्वरी मैया की, दंतेश्वरी मैया की, नारायणी महारानी की, सकल भाई देवी देवताओं की, अपने अपने माता पिता की, अपने अपने सदगुरुदेव भगवान की, सच्चिदानंद भगवान की, धर्म की, धर्म की, अधर्म का, अधर्म का, प्राणियों में, प्राणियों में, विश्व का, विश्व का, गौ हत्या, गौ हत्या, गौ माता की।
ఓ my God, అస్సలు ఈ డెకరేషన్ చూడండి, కళ్ళు చెదిరిపోతుంది అనమాట. మాకు ఇంకా వీడియోలో కన్నా రియల్గా చూస్తే ఎంత బాగుందంటే ఆ లైటింగ్స్. నిజంగా ఒక అడవిలో అసలు వినాయకుడి స్వామిని దిగి వచ్చినట్టుంది. నిజంగా ఆ బొమ్మ చూడండి ఎంత బాగుందంటే కళ్ళు రెండు అసలు చూడడానికి సరిపోవట్లేదు అనమాట, అంత బాగుంది. ఇంకా అసలు డెకరేషన్ చాలా బాగుంది. అంతా ఇది ఫారెస్ట్ థీమ్, అంత గ్రీనరీ గ్రీనరీగా అండ్ లైట్స్ చాలా బాగున్నాయి.
అమ్మో ఫుల్ చెమటలు పట్టినాయి, గాలి లేదు కదా.
ఇంకా వినాయకుడి స్వామిని చూసేసి అయితే మేము బయటకు వచ్చేసాము. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.